శ్రీ గణేష శారదా గురుభ్యో నమః. ఈనాటి ఎపిసోడ్లో లోకంలో అండి వాడు చదువుకున్నా ఏమంటే చదువుకోకపోయినా లేకపోతే వాడు ఏ కులంలో వాడైనా సరే, పూర్వం ఏంటంటే ఏదో అగ్రకులాలు ఏదో వాళ్ళ గౌరవాలు అనేవి ఇప్పుడు అదే వాడు ఏం చెబుతా అంటే ఈ సూక్తి ఈ శ్లోకంలో ఎవరి దగ్గర యస్యాస్తి విత్తం సనర కులీన సబుద్ధిమాన్ అని ఏదో అది కూడా ఒక శ్లోకం ఉందిలేండి. ఎవడికి ధనం ఉంటుందో వాడే బుద్ధిమంతుడు. ఆహా, మీ ఆడు ఏం మాట్లాడినా అబ్బా ఎంత బాగా మాట్లాడారండి మీరు అంటుంటాడు పక్కన భజన పరులు, ఎందుకని ఏదో పది రూపాయలు పడేస్తాడని. అలాగా ఇక్కడ ఈ శ్లోకంలో ఒకసారి ముందు శ్లోకం చదువుతాను మీకు. అయ్యా, నవిద్యయ నైవ కులేన గౌరవం. ఇవాళ సంఘంలో మనకి గౌరవం కావాలంటే దేనివల్ల వస్తుందంటే అండి నవిద్యయ. నవిద్య అంటే అర్థం ఏంటంటే చదువు వలన కూడా వాడు పండితుడు అనిపించుకోవచ్చు, కానీ ఏంటంటే ఇంట్లో కొండలు డింకీలు కొడుతుంటాయి వాడికి. పోతను చూసాం, త్యాగరాజును చూసాం, ఎంతోమంది పండితుల్ని చూసాం, దైవభక్తి గలవాళ్ళని. అందువల్ల విద్య చేత ఏదో గొప్పతనం వస్తుందంటే ఏమో తర్వాత వాడు పోయిన తర్వాత చెప్పుకుంటారేమో వాడి గొప్పతనాన్ని. బతుకుండగా అందరూ బాధలు పడ్డవాళ్లే. ఆధునిక కాలంలో కూడానండి మహాపండితుడు జాషువా ఒకసారి వాళ్ళ అమ్మాయి చెప్తుంటే ప్రసంగంలోనే విన్నానండి. ఆయన ఎక్కడో తెలుగు పండితుడిగా చేస్తూ జాషువా మహాకవి పోయిన తర్వాత కవి కోకిలు అన్నారు, అవి అన్నారు, పెద్ద వర్ధంతులు అవన్నీ చేస్తున్నారు. ఇప్పుడు గోదావరిలో తుండుగడ్డ కట్టుకొని ఒకటే పంచి ఉంటే ఆ పంచి ఆరేసుకొని మళ్ళీ ఉతుక్కొని అదే మళ్ళీ కట్టుకున్నాడు మా నాన్నని, హేమలత లవణం గారిని. వాళ్ళ నాన్న గురించి అంత పేదరికాన్ని ఆయన అనుభవించాడు. అందువల్ల ఏంటంటే నా విద్యయ, విద్య వలన ఏదో పెద్ద గొప్ప వచ్చేస్తుంది, ఏదో పెద్ద సంఘంలో అందరూ ఆదరించేస్తారంటే అదే ఒట్టి మాటలేనండి అవి. దైవక్కులేనా కులం వల్ల కూడా అదే మనం చెప్పలేమండి. ఎప్పుడు వస్తుందట జనానురాగు ధనికేషు సర్వదా, ఇదండి సూక్తి. జనులకు ఎక్కువ ఆకర్షణ, ప్రే అందరూ ఎక్కువ అభిమానించేది ఎవరిని అభిమానిస్తారంటే ఎవరి దగ్గర డబ్బు ఉంటుందో ధనికేషు సర్వదా జ ఎప్పుడో వాడిని గౌరవిస్తూనే ఉంటారటండి ఆ డబ్బు గలవాడిని. వాళ్ళు చూడండి ఎలక్షన్లో నిలబడాలన్నా కూడా కొన్ని ఏదో లక్షలు ఉండాలనుకుంటా, అదే నాకు ఎంతో తెలియదు. మొత్తం మీద ఓ సామాన్యుడు నిలబడి గెలవటం అనేది ఎక్కడో వందకు ఒకటి జరుగుతుందేమో అలా, ఏది ఏ విధమైన ఖర్చు అది ఇప్పుడు ఇప్పటి రోజుల్లో అసలు కుదరదు.
అందువల్ల ఏంటంటే ధనికుడే ధనికుడైతే కానీ వాడు ఏమీ గౌరవాన్ని సంఘంలో పొందలేడు అనేది విషయాన్ని ఈ సూక్తిని మనకు గీర్వాణివాడ అనే పుస్తకంలో మనకు తెలియజేయటం జరిగిందండి. ఏమిటది? విద్య, చదువు చేత మనకి ఏం గౌరవం వస్తుందని నేను చెప్పుకోలేము మనం. అంటే కొంతమంది కాళిదాసు లాంటి పండితులకు గౌరవం రావచ్చు అనుకోండి, కానీ ప్రజెంట్లో గౌరవం పొందాలన్నట్లయితే కులం వల్ల కూడా మనం చెప్పలేము. జనానురాగం ఎప్పుడు వస్తుందంటే ధనికుడు వల్ల వస్తుంది. ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ కూడా చెప్తానండి, అది గమనించాలి మనం. ఏంటంటే ఆయన కవి అంటాడు, కపాలిన మౌళిధృతాపి జాహ్నవి ప్రయాతి రత్నాకరమేవ సత్వరం. సముద్రుడికి రత్నాకరం అని ఒక పేరుందండి, అంటే ఆయనలో రత్నాలు ఉంటాయని. ఈయన పరమేశ్వరుడు ఏం చేస్తాడు, కపాలమాలలో పుర్రెలు దండేసుకున్నాడు. ఈయన దగ్గర ధనం లేదు, ఆయన దగ్గర రత్నాకరుడు. అది చమత్కారంగా అంటున్నాడు, గంగానది అంటే పాప ఈయన తెచ్చి నెత్తి మీద పెట్టుకున్నప్పటికీ కూడా అది ఏం చేస్తుందంటే ఈ కపాలమాల ధరించిన శంకరుడి దగ్గర ఉండకుండా అక్కడి నుంచి పారిపోయి సముద్రుడి దగ్గరికి వెళ్ళిపోయిందిట. ఊరికే లోకంలో నది నదీనాం సాగరోగతి. ఈ విషయాన్ని ఇక్కడ కవి చమత్కారంగా ఏంటంటే ఆయన రత్నాకరుడు కాబట్టి సముద్రం దగ్గరికి వెళ్ళింది. కాబట్టి ఎవరైనా సరే ఎవరిని గౌరవిస్తారు అంటే సంపన్నుడినే గౌరవిస్తారని లోకంలో ఉంది. కాబట్టి మనం ఏం చేయాలి, సంపదను జాగ్రత్త చేసుకోవాలి, లేకపోతే మన గౌరవం సంఘంలో ఉండదు. అక్కడ మళ్ళీ చిన్న మెలుకుందండి, ఎలా సంపాదించాలి ఆ సంపద, ఎందుకంటే మళ్ళీ పారమార్థిక దృష్టి కూడా ఉండాలి. ఆ సంపద ఎలా సంపాదించాలి, ధ ధ పురుషార్థం, ధర్మార్థ కామమోక్షాలు. అర్థం అంటే డబ్బు, కామం అంటే కోరిక తీర్చుకోవటం. ఎన్నిసార్లు చెప్పినా చూస్తానండి, ఇది మన సంఘానికి, మన భారతీయ సంస్కృతికి మూలం అండి ఇది. డబ్బు సంపాదించినా కోరికలు అనుభవించినా ధర్మం పక్కన ఉంది, దానికి కట్టుబడి ఉండాలి నువ్వు. దానికి కట్టుబడి మాత్రమే నువ్వు డబ్బు సంపాదించాలి, ధర్మబద్ధంగానే డబ్బు సంపాదించాలి. ఆ ధర కొంచెం ఆలస్యం అవ్వచ్చు సంపాదన. వాడు సంపన్నుడు దా వక్ర మార్గంలో సంపాదించిన వాడి సంపాదనతో నువ్వు సంపాదించకపోవచ్చు, కానీ సంపాదిస్తావు, నీ గౌరవం నీకు ఉంటుంది. కానీ వక్ర మార్గంలో సంపాదించిన వాడు మళ్ళీ మునిగిపోతాడు. ఇప్పుడు మోసం చేసిన వాడి డబ్బు, అన్యాయం చేసిన వాడి డబ్బు ఉండదండి, అది ఏదో రకంగా మళ్ళీ ఖర్చు అయిపోతుంది. అందువల్ల నీది రోడ్డు మీద పడిపోయినా మళ్ళీ తిరిగి నీకు వస్తుందండి, ఏది నువ్వు న్యాయార్జితంగా సంపాదించింది. అందువల్ల అక్కడేమన్నాడు, అన్యాయార్జితం విత్తం సహమూలం వినశ్యతి. ఇది కూడా సూక్తే. అన్యాయంగా కనుక నువ్వు సంపాదిస్తే ఎప్పుడప్పుడు అసలుతో కూడా పట్టుకొని వెళ్ళిపోతుంది ఆ డబ్బు. అందువల్ల మన వాళ్ళు పెద్దలు చెప్పింది ఏంటంటే, న్యాయ మార్గంలో ధనం సంపాదించు, ధనమేరా అన్నిటికీ, ఏదో సినిమాలో పాట కూడా ఉంది, ధనమేరా అన్నిటికీ మూలం.
ఆ ధనవంతుడికే గౌరవము. ఒకరిని యాచన చేస్తే అది ఎంతో హీనం. అది కూడా ఇంకో సూక్తి ఇంకో దాంట్లో చెప్తానండి. యాచన మనని ఎంత ఇబ్బంది పెడుతుందనే విషయం కూడా మీకు తర్వాత మనవి చేస్తాను. అందువల్ల ధర్మ మార్గంలో ధనం సంపాదించాలని మనవి చేస్తూ స్వస్తి.